కేంద్రంలోని BJP ప్రభుత్వం కార్మిక హక్కులను హరిస్తూ నాలుగు లేబర్ కోడ్లను నిరసిస్తూ శనివారం కొల్లిపర పంచాయతీ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. సిఐటియు నాయకులు ములకా శివసాంబిరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో BJP ప్రభుత్వం కార్మిక హక్కులను హరిస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను మార్చి కార్మిక హక్కులను హరించేందుకు శుక్రవారం నోటిఫై చేసిందని, కార్పొరేట్లు పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం చేశారని తెలిపారు. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలపై లేబర్ కోడ్లు భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల convener M Jayaprada, co convener Mallola Ramesh, P S Padam, M Kumari, K Seethamma, K Ramana, K Devaraju తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని, రద్దు చేయాలి లేబర్ కోడ్లని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని. ఎనిమిది గంటల పని విధానం వద్దు, పదమూడు గంటలు వద్దు, ఎనిమిది గంటలు ముద్దు, పదమూడు గంటలు వద్దు. నశించాలి మోడీ నిరంకుశత్వం, నశించాలి మోడీ నిరంకుశత్వం. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. రద్దు చేయాలి మోడీ తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లని రద్దు. కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. దీనివల్ల కార్మిక వర్గం మీద తీవ్రమైన పనిభారం పెరిగే ప్రమాదం ఉంది. బీహార్ ఎన్నికల తరువాత మెజార్టీ వచ్చిందని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మోడీ ఈ చట్టాలని అమలు చేయడానికి గత శుక్రవారం నుంచి కూడా దీన్ని నోటిఫై చేయటం జరిగింది. మహిళలకి అనేక సంవత్సరాలుగా రాత్రిపూట పనివేళలు నైట్ షిఫ్ట్లు లేకుండా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ చట్టం వల్ల మహిళలు కూడా తప్పనిసరిగా నైట్ షిఫ్ట్లో పనిచేయాల్సిన పరిస్థితి. ఎనిమిది గంటలు అది అంతర్జాతీయ కార్మిక సంఘాలు నిర్ణయించి ఎనిమిది గంటలు డ్యూటీ చేయటం, ఎనిమిది గంటలు కుటుంబంతో గడపటం, ఎనిమిది గంటలు విశ్రాంతి, ఇటువంటి అన్నింటిని కూడా తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మొత్తం లేబర్ కోడ్లుగా నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని మార్చేయటం అనేది కార్మికులకి ద్రోహం చేయటం అనేది. అట్లాగే మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం కూడా దీన్ని ఆగమేఘాల్లో కూడా అమలు చేయటం అంటే ఇది కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి ప్రయోజనాలు తప్పితే కార్మిక వర్గానికి ఏమాత్రం కూడా పని జరగ హాని జరగదు. అదేవిధంగా జపాన్ అటువంటి దేశాల్లో ఎనిమిది గంటల పనిని ఆరు గంటలకే కుదించారు. అంటే ఆ పని నాణ్యత పెరుగుతుంది, కార్మికులకి శ్రమ తగ్గుతుంది, అట్లాగే నైపుణ్యం పెరుగుతుంది. ఆ పద్ధతిని కాకుండా ఇవాళ కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గం మీద పని ఒత్తిడి పెంచేందుకు మరి యజమానులకి తొత్తులుగా ఈ చట్టాలను తీసుకురావటం జరిగింది. దీన్ని సిఐటియు దేశవ్యాప్తంగా కూడా నిరసన తెలియజేయాలని పిలుపునిచ్చింది. దానిలో భాగంగానే ఇవాళ కొల్లిపరలో కూడా కార్మికులు సిఐటియు ఆధ్వర్యాన నిరసన తెలియజేయటం జరిగింది.